అందరికీ శుభోదయం. నా పేరు ఎస్ లోకేష్. నేను ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థిని, కేబీ స్కూల్లో. నేను సామాన్య సంశ్లిష్ట సంయుక్త వాక్యాలు చెప్పబోతున్నాను. సామాన్య వాక్యాలు: ఒకే వాక్యంలో ఒకే సమాపక క్రియ ఉంటే ఆ వాక్యాన్ని సమాపక సామాన్య వాక్యం అని అంటారు. ఉదాహరణ: శారద అన్నం తిన్నది. రవి బడికి వెళ్ళాడు. సంశ్లిష్ట వాక్యాలు: ఒకే వాక్యంలో సమాపక, అసమాపక క్రియ ఉంటే ఆ వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యాలు అని అంటారు. ఉదాహరణ: రవి అన్నం తిని, పాఠం చదివి బడికి వెళ్ళాడు. సంయుక్త వాక్యాలు: ఒకే వాక్యంలో రెండు సమాపక సమాపక క్రియ ఉంటే ఆ వాక్యాన్ని సం సామాన్ సంయుక్త వాక్యాలు అని అంటారు. ఉదాహరణ: రైలు వచ్చింది కానీ తాతయ్య రాలేదు. ధన్యవాదాలు.